Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు అంటే శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 84వ భాగం. ఎవ్వరూ ఊహించని సంజయ్ నిర్ణయానికి అందరూ బొమ్మల్లా చూస్తుండిపోయారు. ఏంటమ్మా ఇది? ఎవరికి వాళ్ళు ఇష్టానికి నిర్ణయాలు తీసుకుంటున్నారు? అన్నయ్య చెప్పిన దాంట్లో ఏమైనా అర్థం ఉందా? చిన్నప్పటి నుండి తనని మాత్రమే జీవితంగా బతుకుతున్న అమ్మాయికి భవిష్యత్తు ఏర్పరిచి తను మరో అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడంట. అసలు రాధిక దానికి ఒప్పుకుంటుందా అని అడిగాడు సాకేత్ రమణి. నాకు అదే అర్థం కావట్లేదురా. రాధిక మీద వాడికి ప్రేమ లేదు, కానీ తన జీవితం బాగుండాలనుకుంటున్నాడు. అదెలా సాధ్యమమ్మా? కృష్ణుడు లేని రాధిక సంతోషంగా ఉంటుందా? ఈ సమస్యకి పరిష్కారం ఏంటో నాకు కూడా పాలు పోవట్లేదురా అని దిగాలుగా చైర్లో కూర్చుంటే ఆమె ముందు మోకాళ్ళ మీద కూర్చుని, ఈ సమస్యకి పరిష్కారం నువ్వు ఒక్కదానివే చెప్పగలవు అన్నాడు సాకేత్. నేనా? అవునమ్మా, నువ్వే. చూసావుగా అన్నయ్య నిర్ణయం ఎలా ఉందో. రాధికని ఒప్పించి తన జీవితంలో స్థిరపడ్డాక సరయుని పెళ్లి చేసుకుంటానంటున్నాడు. కానీ అదే జరిగితే రాధిక ప్రాణాలతో ఉండదమ్మా. తనకి అన్నయ్య అంటే ప్రాణం. ఇన్నేళ్లుగా తన గుండెల్లో అన్నయ్యగా ఓ పెద్ద గుడే కట్టుకుంది. సరయు అలా కాదు, తనకి అన్నీ ఉన్నాయి. ప్లీజ్ అమ్మా, అన్నయ్య నువ్వు చెప్తే తప్పకుండా వింటాడు. రాధికని భార్యగా ఒప్పుకోమని చెప్పు అని రిక్వెస్ట్ చేస్తుంటే, మరొకరు చెప్తే అంగీకరించేది బంధం అవ్వదు నాన్న. ఒకరి మీద ఇష్టం అనేది వాళ్ళంతకు వాళ్ళకి కలగాలి, అంతేకాని నువ్వు నేను చెప్తే కలిగేది కాదు. అంటే అన్నయ్య చెప్పిన దానికి నువ్వు ఒప్పుకుంటున్నావా అని కాస్త కోపంగా అడిగాడు సాకేత్. లేదు, కానీ నువ్వన్నది నిజం. రాధిక దీనికి ఒప్పుకోదు. కానీ ఆ పిల్ల మనకి ఇక కనిపిస్తుందా? ఎక్కడుందో ఎలా ఉందో ఈ సమస్యకి పరిష్కారం కాలమే చెప్తుంది. మీ అన్నయ్య చెప్పినట్టు వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలన్నా, నువ్వన్నట్టు రాధికని వదిలిగా రావాలన్నా ముందు రాధిక ఇక్కడికి రావాలి అని రమ అంటే బాధగా నిట్టూర్చి, అసలు తనెక్కడుందో, ఏం చేస్తుందో, ఎలా ఉందో, ఒకవేళ ఊరికేమైనా వెళ్ళుంటుందా అని రమ అడిగితే, కనుక్కున్నానమ్మా, అక్కడికి కూడా వెళ్ళలేదు. ఎక్కడికి వెళ్ళావే? ఉన్న 3 నెలలు కోడలిగా కాక కూతురులా కలిసిపోయావు. ఇప్పుడేమో ఎక్కడున్నావో తెలియనివ్వకుండా అందరినీ బాధ పెడుతున్నావు అంటూ రమ బాధపడితే, ఇక అమ్మతో మాట్లాడే ప్రయోజనం లేదు. నేను సోషల్ మీడియాలో అడ్వర్టైజ్మెంట్ ఇస్తే తను ఎక్కడున్నా తెలిసే అవకాశం ఉంది అనుకుని ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ అన్నింటిలోనూ యాక్టివ్గా ఉండే తన ఫ్రెండ్స్ అందరినీ కాంటాక్ట్ అవుతున్నాడు సాకేత్.
Thank God, ఒక సమస్య అయితే తీరిపోయింది. వీళ్ళిద్దరి పెళ్లి ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే అన్నయ్య ఆ పల్లెటూరి ముఖం గురించి ఆ స్టెప్ తీసుకోకుండా ఉంటే బాగుండేది. ఎలా అయితే ఏంటి, మా అన్నయ్య భార్య అంటే ఎప్పటికీ మా సరయు వదినే, అది చాలు అంటూ సంతోషపడింది సవిత. అయ్యయ్యో, కథంతా ఇలా అడ్డం తిరిగిందేంటి? నేనేదో ఆ మినిస్టర్ కూతుర్ని కూడా పక్కకి తప్పించి ఎలాగోలా నా కూతుర్ని ఈ ఇంటి కోడల్ని చేద్దామనుకుంటే ఆ పిల్లేమో వాడు ఎలాంటి వాడైనా పర్వాలేదు, నేను ప్రేమించాను చాలు అని వాడితోనే తాళి కట్టించుకుంటానంటుంది. ఇప్పుడేంటి చేయడం? నేను ఈ మచ్చికలో కానీ దూరానంటే ఆ మినిస్టర్ ఖచ్చితంగా నన్ను కాల్చి పడేస్తాడు అనుకుంటున్నాడు పరంధామ్. రాధికని తలుచుకుంటే పాపం అనిపిస్తుంది కదా. అక్కడ ఉన్న గౌతమి పరంధామని అడగడంతో, దాన్ని తలుచుకుని కాదే, నాకు నిన్ను చూస్తే జాలేస్తుంది. ఎందుకు నాన్నా? ఎందుకేంటే, వాణ్ణి ఎలాగోలా బుట్టలో వేసుకోమంటే ఆ పని చేయకుండా గంగిరెద్దులా ఆ సాకేత్ వెంట తిరుగుతూ వాడు చెప్పినవన్నీ చేస్తున్నావు. అంటే నాన్న, చిన్న బావని ఇంప్రెస్ చేస్తే పెద్ద బావని ఇంప్రెస్ చేయడానికి ఐడియా ఇస్తానన్నాడు. ఐడియా ఇవ్వడం కాదే పిచ్చి మొహమా, వాళ్ళిద్దరి మధ్యలోకి నువ్వు వెళ్లకుండా నిన్ను వాడి చుట్టూ తిప్పుకున్నాడు. నీ మట్టి బుర్రకి అది అర్థమై చావలేదు, అంతా నా కర్మ అనుకుని తల పట్టుకున్నాడు పరంధామ్. ఏంటి బేబీ వాడు ఇలా మాట్లాడుతున్నాడు? ఒకవేళ వీడు చెప్పినట్టు ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుండాలని చూసినా దానికి తను ఒప్పుకుంటుందా? ఇందాక మీ పెదనాన్న కూడా కాల్ చేశారు. వీలైనంత తొందరగా మీ పెళ్లి జరిపించమని ప్రెషర్ పెడుతున్నాడు. నా మాట వినమ్మా, సంజయ్ని మర్చిపో. వీణ్ణి తలదన్నే సంబంధం తీసుకొచ్చి పెళ్లి చేసే బాధ్యత నాది అని జగన్నాథ్ అంటే, డాడ్ ప్లీజ్, ఆ మాట అనద్దని మీకు చాలాసార్లు చెప్పాను. కానీ మీ ఆలోచన సంజయ్ విషయంలో కరెక్ట్ కాదు. తన వల్లే రాధిక ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని గిల్టీగా ఫీల్ అవుతున్నాడు. అందుకే ఆ అమ్మాయికి భవిష్యత్తు నేర్పరిచి తన లైఫ్లోకి నన్ను ఆహ్వానించాలి అనుకుంటున్నాడు. బేబీ, ప్రాక్టికల్గా ఆలోచించు. 13 ఏళ్లుగా సంజయ్ని భర్తగా ఆరాధిస్తున్న అమ్మాయి నిన్ను వాడి భార్యగా ఒప్పుకుంటుందనుకుంటున్నావా? ఇంపాసిబుల్. ఇలాంటి సంబంధం నీకెందుకు బేబీ? మీ పెదనాన్నకు ఒక్క మాట చెప్పానంటే నీకోసం the best పర్సన్ని వెతికి తీసుకొస్తారు. నా మాట విను అని జగన్నాథ్ బాధగా అంటుంటే, మీరు ఎంత బెస్ట్ పర్సన్ని తీసుకొచ్చినా వాళ్ళు సంజయ్ కాలేరు డాడీ. కోపంగా, అయితే ఇప్పుడేం చేస్తావు? మీరేం కంగారు పడకండి. ఈవినింగ్లోగా సంజయ్ని పెళ్లి కొప్పించే బాధ్యత నాది. వాడంత ఈజీగా ఒప్పుకుంటాడనుకుంటున్నావా బేబీ? ఒప్పిస్తాను. తనకి నా మీద ప్రేముంది డాడ్. ఆ ప్రేమతోనే తన ముందరి కళ్ళకి సంకెళ్ళు వేసి మా పెళ్లి కొప్పిస్తాను. మీరేం భయపడకండి, 10 డేస్లో మా పెళ్లి జరిగి తీరుతుంది అని కాన్ఫిడెంట్గా చెప్పింది సరయు.
రాధిక మాట నవ్వు పదే పదే కళ్ళ ముందు మెదులుతుంటే, ఎక్కడున్నావు రాధిక? నీ విషయంలో నేను చేసింది తప్పే. ఈ ఒక్కసారికి నన్ను క్షమించి తిరిగిరా. నీ భవిష్యత్తు అంటే నేను మాత్రమే కాదు, ఇంకా చాలా ఉంది. అదేంటో నేను నీకు చూపిస్తాను. ప్లీజ్ ఎక్కడున్నా ఒక్కసారి. నా వల్లే నువ్విలా ఒంటరిగా మిగిలిపోయావన్న బాధ నన్ను నిలవనివ్వడం లేదు. ప్లీజ్ రాధా, త్వరగా రా అని సంజయ్ కన్నీళ్లతో అనుకుంటుంటే తన భుజం మీద పడిన చేతి స్పర్శకి వచ్చిందెవరో అర్థమై తల మాత్రం వెనక్కి తిప్పి, డెసిషన్ మార్చుకున్నావా అని అడిగాడు సరయుని. నేనేంటో నీకు తెలియదా సంజు? ఇప్పటికీ ఎప్పటికీ నీ మీద ప్రేమ అలానే ఉంటుంది అంటూ వెనుక నుండి అతడిని హత్తుకుని, కానీ నీ డెసిషన్ కరెక్ట్ అనే నాకు అనిపించట్లేదు. ఆ పిల్ల వల్ల మన మధ్య ఎటువంటి దూరం వస్తుందో మనకు తెలియనప్పుడు తన లైఫ్ సెట్ చేసే వరకు మన పెళ్లి జరగకూడదు అనడం కరెక్ట్ కాదు. అంటే ముందు మనం పెళ్లి చేసుకుందాం సంజు, ఈలోగా అమ్మాయి తిరిగి వస్తే తనకి దగ్గరుండి మనం ఒక జీవితాన్ని చూపిద్దాం. అంతేకాని నో సరు, దానికి నేను ఒప్పుకోను. మన పెళ్లి జరగాలంటే తన లైఫ్ సెట్ అవ్వాలి. సరయు అసహనంగా అతడి వైపుకు తిరిగి, ఎంతసేపు ముక్కు ముఖం తెలియని ఆ పిల్ల గురించి మాట్లాడతావేంటి? ఇన్నేళ్లుగా నిన్ను ప్రేమిస్తున్న నా ప్రేమ నీకు కనిపించట్లేదా? కనిపిస్తుంది కాబట్టే ఎప్పటికైనా నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాను. ఇక రాధిక గురించి అంటావా, తను నిజంగానే అమాయకురాలు సరు. ఒక రకంగా చెప్పాలంటే తనకి లోకం పోకడా తెలీదు. అలాంటి అమ్మాయి ఇప్పుడు ఒంటరిగా ఎన్ని ఇబ్బందులు పడుతుందో సాటి ఆడపిల్లగా అర్థం చేసుకోలేవా? నాకు ముందు నా లైఫ్ ఇంపార్టెంట్ సంజు, ఆ తర్వాతే ఎవరైనా. అర్థం చేసుకున్నాను కాబట్టి తన లైఫ్కి ఒక సెక్యూరిటీ చూపిద్దామంటున్నాను. కానీ మన పెళ్లి మాత్రం లేట్ చేయకు ప్లీజ్. సంజయ్ సీరియస్గా, నీకు ఆల్రెడీ చెప్పేశాను సరు, ఈ టాపిక్ గురించి మన మధ్య డిస్కషన్ వద్దు. నీ ప్రేమలో నిజాయితీ ఉంది, నాకు నీ మీద నిజంగానే ప్రేమ ఉంది. అలాంటప్పుడు ఇన్ని రోజులు వెయిట్ చేసిన దానివి ఇంకొన్ని రోజులు వెయిట్ చేయలేవా? కన్నీళ్లతో ఖచ్చితంగా చేయగలను సంజు, కానీ ఈలోగా అమ్మాయి వల్ల మన మధ్య ఏదైనా ప్రాబ్లం వస్తే? ఏ ప్రాబ్లం అయినా సాల్వ్ చేసే బాధ్యత నాది, అంతేకాని నిన్ను మధ్యలోకి ఇన్వాల్వ్ అవ్వనివ్వను, నిన్ను వదులుకోను అని కాన్ఫిడెంట్గా అంటుంటే, అది కాదు సంజు, నేను అసలు నా డెసిషన్ పూర్తిగా నీకు చెప్పేశాను సరు, ఇంకా దీని గురించి ఆర్గ్యూ చేసి నా దృష్టిలో నువ్వు దిగజారిపోకు అని వార్నింగ్ టోన్తో చెప్పి హాల్లోకి రాగానే అప్పుడే తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళడానికి కిందకొచ్చాడు సాకేత్. పోస్ట్ అన్న పోస్ట్ మ్యాన్ గొంతుకు లెటర్ తీసుకోబోయేవాడు కాస్త, సార్ లీగల్ నోటీస్ సైన్ చేయండి అనడంతో, లీగల్ నోటీసా అనుకుంటూ సైన్ చేసి కవర్ తీసుకున్నాడు సంజయ్. అనయ్య, నీకు లీగల్ నోటీస్ ఏంటి అని సాకేత్ అడుగుతుంటే అప్పుడే ఒక్కొక్కరుగా అందరూ బయటకొచ్చారు. సంజయ్కి లీగల్ నోటీస్ రావడం ఏంటో అర్థం కాక కవర్ చింపి ఓపెన్ చేసిన సంజయ్ కళ్ళు షాక్తో పెద్దవయ్యాయి.
ఏమైంది సంజు, ఏమైనా ప్రాబ్లమా అని ఒకవైపు నుండి సరయు అడుగుతుంటే కంగారుగా ఏమైందిరా అని అడుగుతుంది మరోవైపు రమ. అమ్మా అది ఏమైందో చెప్పన్నయ్యా అంటూ తన చేతిలోని పేపర్ తీసుకుని చదివిన సాకేత్ కూడా బొమ్మలా బిగుసుకుపోయాడు. ఏమైందిరా, ఇద్దరు అలా అయిపోయారేంటి అని రమ కంగారుగా అడుగుతుంటే, అమ్మా అన్నయ్య తనని మోసం చేశాడని తనకి న్యాయం చేయమంటూ రాధిక కోర్టులో కేసు వేసి లీగల్ నోటీస్ పంపించింది అనగానే అందరూ షాక్తో బిగుసుకుపోతే, ఆ పిల్లకేమీ తెలియదన్నావు కదా, ఆ అమ్మాయి పంపించడమేంటి అని అడిగింది సరయు. పంపింది తను కాదంకుల్, రాధిక పేరు మీద లాయర్ శ్యామల పంపింది. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధిక ఎక్కడికి వెళ్ళలేదు. లాయర్ శ్యామల అనేది కొత్త క్యారెక్టర్. ఆమె ద్వారా సంజయ్కి డైరెక్ట్గా కోర్టు నుండే న్యాయం చేయమంటూ లీగల్ నోటీస్ పంపించింది. మరి తదుపరి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.